కుల, మత, వర్గ, లింగ భేదాలతో బీజేపీ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతుందన్నారు నగర ఎంఐఎం అధ్యక్షులు గులాం అహ్మద్ హుస్సేన్. ఇలాంటి పరిస్థితుల్లో నిరుపేద ప్రజల పక్షాన పార్లమెంటు వేదికగా నిలదీసేది కేవలం ఎంఐఎం పార్టీ బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ మాత్రమే అన్నారు. కరీంనగర్ దారుస్సలాంలో ఎంఐఎం పార్టీ అరవై ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు టౌన్ ఎంఐఎం అధ్యక్షులు గులాం అహ్మద్ హుస్సేన్ ముఖ్య అతిథిగా హాజరై ఎంఐఎం పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఓవైసీ సోదరులు చేసిన కృషితో ఎంఐఎం దేశవ్యాప్తంగా పార్టీ విస్తరించిందన్నారు గులాం అహ్మద్ హుస్సేన్. పద్నాలుగు రాష్ట్రాల్లో పార్టీ విస్తరించడమే వారి పనితీరుకు నిదర్శనమన్నారు. గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో పార్టీని నగరంలోని ముప్పై ఆరు డివిజన్లతో పాటు రూరల్ ప్రాంతాల్లో పార్టీని గడప గడపకు తీసుకువెళ్లి బూత్ స్థాయిలో బలోపేతం చేశామన్నారు. రాబోయే నగరపాలక సంస్థ ఎన్నికల్లో ఇరవై ఐదు డివిజన్లను కైవసం చేసుకుని నగరపాలక సంస్థపై ఎంఐఎం జెండా ఎగిరేలా పకడ్బందీ ప్రణాళికతో ముందుకు సాగుతామన్నారు.
छियासठवें साल के मौके पर मजलिस इत्तेहादुल मुस्लिमीन का फाउंडेशन डे के मौके पर बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की हिदायत पर हम करीमनगर टाउन दारुसलाम ऑफिस पर यहाँ पर फ्लैग होस्टिंग कर कर यहाँ से हम सब तमाम कारपोरेटर्स और कमेटी के ज़िम्मेदार लोग हैदराबाद कुछ ही देर में ग्यारह बजे जो होने वाला प्रोग्राम है दारुसलाम हेडक्वार्टर हैदराबाद में हम सब पहुँचेंगे। मैं हमारे जमात के तमाम लोगों का शुक्रिया अदा कर रहा हूँ इस प्रोग्राम में जो शिरकत करे। अल्हम्दुलिल्लाह अल्लाह के फ़ज़ल करम से हिंदुस्तान के आज़ादी से लेकर अब तक अगर कोई जमात मज़लूमों की आवाज़ उठाने वाली अगर जमात है, दलित वालों के लिए आवाज़ उठाने वाली जमात है, तो वो मजलिस इत्तेहादुल मुस्लिमीन है।